హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. ఈ మధ్య వీడియోలు లేట్ అవుతున్నాయి అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. అనుకోకుండా మన సొంత షాప్ నుంచి మళ్ళీ వేరే షాప్కి మార్చడం వల్ల ఈ వీడియోస్ చేయడం లేట్ అవుతుందండి. ఇంకొక 2-3 రోజుల నుంచి అన్ని లైన్ చేసుకొని ఇంకా వీడియోస్ అన్నీ కంటిన్యూ చేస్తానండి. ఈరోజు వీడియోలో మామూలు జాకెట్కి బోట్ నెక్కి తేడా ఏంటనేది నేను బ్యాక్ పార్ట్ కటింగ్ ఒకటి చెప్పానండి. ఏంటంటే సింపుల్గా నా వీడియోస్ లేట్ అవుతున్నాయి కదా, ఏదో ఒకటి ఫాస్ట్గా చేసేద్దామని ఈరోజు ఈ వీడియో చేశానండి. తర్వాత నుంచి కంటిన్యూగా అన్ని వీడియోలు మళ్ళీ చెప్తాను మీకు. ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటంటే, మామూలుగా మనం జాకెట్ ఇలా కట్ చేసుకుంటామండి మామూలుది అయితే. అదే బోట్ నెక్ జాకెట్ అయితే ఎలా కట్ చేసుకోవాలి అంటే, ఆ జాకెట్ మామూలుగా ఇస్తారు, దాన్ని బట్టి ఎలా కట్ చేసుకోవాలి. ఒకవేళ కొలత తీసుకున్నప్పుడైనా సరే బోట్ నెక్ ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను మెయిన్గా చెప్తానండి ఈరోజు. దీనికోసం ఇప్పుడు నేను ఇది మామూలుగా కట్ చేసిన దానికి బోట్ నెక్ దానికి తేడాలు ఏంటని చెప్పడం కోసం మామూలుగా కట్ చేశాను ముందు. ఇప్పుడు బోట్ది మీకు చెప్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అన్నీ అర్థమవుతాయండి. ఇప్పుడు బోట్ నెక్ కోసం అంటే నేను మీకు పేపర్ మీద అయితే ప్లెయిన్గా ఉండి మీకు అర్థమవుతుంది, ఇలా పేపర్ మీద చెప్తున్నానండి. దీనికోసం బ్యాక్ పార్ట్ కోసం ఇలా పేపర్ తీసుకోండి. పేపర్ తీసుకుని ఇలా డబుల్ మడుచుకోండి. ఇలా మడిచేసుకుని సేమ్ మన మామూలు జాకెట్కి ఎలా కట్ చేస్తామో అదేవిధంగా ఫస్ట్ కింద పాదం ఖర్చుకి గీత కొట్టుకోండి. ఇక్కడ నుంచి జాకెట్ పొడవు, ఇప్పుడు ఇదే జాకెట్తో పొడవు పెట్టేయచ్చు, పొడవులో ఏం మార్పు ఉండదు బోట్ నెక్కైనా మామూలు దానికైనా. అందుకని దీంతో పొడవు పెట్టేసుకోండి. ఈ కింద నుంచి అంటే ఇదివరకు వీడియోలో కూడా మీకు చెప్పాను కదా, ఈ డాట్ దగ్గర పట్టుకుని ఈ షోల్డర్ మధ్యలో పట్టుకుని లూజ్ లేకుండా ఇలా లాగి ఎక్కడికి వస్తే అక్కడ పెట్టుకోండి. తర్వాత పాదం ఖర్చుకి ఇవన్నీ మామూలే. ఇలా అయిపోయిన తర్వాత ఇది గీత కొట్టేసుకోండి. అంటే ఇది పొడవు కోసం పెట్టుకుంది, గీత కొట్టేసుకోండి. తర్వాత లూజ్లో కూడా ఏం మార్పులు ఉండవండి. ఈ నడుము పార్ట్ ఎంత వచ్చిందో అంత లూజ్ పెట్టేసుకోండి. ఫస్ట్ ఈ నడుము లూజ్ ఎంత వచ్చిందో పెట్టుకుని ఒక ముప్పావు డాట్ కోసం, ఈ డాట్ కోసం, తర్వాత ఖర్చుకి అంగుళన్నర ఇది ఇలా పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు చంక పెట్టాలి. చంక పెట్టాలి అంటే మామూలు జాకెట్కి అయితే మీకు ఇది కూడా ఒకసారి చూపిస్తాను. ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చేసుకున్న ఈ డ్రాయింగ్ ప్రకారం ఈ పొడవు ఇలా వచ్చేసి ఈ నెక్ ఇలా వచ్చేస్తుంది. అంటే మీకు గీసి చూపించలేదండి, మళ్ళీ గజిబిజిగా ఉంటుంది అంటున్నారు కాబట్టి ఇప్పుడు ఇలా పార్ట్ పెట్టి చూపిస్తున్నాను. ఇలా వచ్చేస్తుంది. అంటే చంక ఇక్కడ నుంచి ఇలా రౌండ్ వచ్చింది. ఇప్పుడు ఈ రౌండ్ ఎంత వచ్చిందో కొలుసుకుందాం. అంటే ఇప్పుడు బోట్ నెక్ కట్ చేసిన మామూలు జాకెట్ కట్ చేసిన ఈ చంక ఎంత ఉండాలో అంటే సుమారుగా 16 ఉందనుకోండి. దీనికి 16 వస్తే కింద దానికి కూడా అంతే రావాలి, దీనికి 15 వస్తే దీనికి కూడా అంతే రావాలి. కానీ షేప్ కట్ చేసే షేప్ మారద్ది. ఏమవుతుందంటే ఇప్పుడు ఈ షోల్డరు ఈ నెక్ ఇంత ఓపెన్ ఉంది కాబట్టి ఇంత తక్కువ వచ్చింది. ఇంచుమించుగా ఇప్పుడు చంక ఎంత వస్తే షోల్డర్ కూడా ఒక అంగుళం అటు ఇటుగా అంతే వస్తుంది. ఇప్పుడు 16 చెప్పానంటే ఇది కూడా 15 లేదా 15.5 అలా వస్తుంది షోల్డర్ కూడా. అలా వచ్చినప్పుడు మనం దీనికి 5 పెడతాం, 5 అంటే 10 పెడతాం, మడత మీద వచ్చేది పెడతాం కాబట్టి 10 పెడతాం. మరి 15 ఉన్నది 10 పెడితే ఎలా సరిపోతుంది అంటే ఈ నెక్ అంతా ఓపెన్ ఉంది కాబట్టి ఈ క్లాత్ ఇలా సాగి మనకు వస్తుంది. అదే బోట్ నెక్ వచ్చేటప్పుడు ఇక్కడ నెక్ కట్ చేయం, అంటే ఇంత పెద్దగా కట్ చేయం, వాటర్ ఆఫ్ షేప్ కానీ లేకపోతే ఇక్కడ వరకు రౌండ్ కట్ చేసి ఇక్కడ ఓ బటన్ పెట్టడం ఇది చేస్తాం. అప్పుడు ఈ పార్ట్ ఇంత మనకు కావాల్సినంత సాగదు కాబట్టి ఈ షోల్డర్ పెంచుకుంటాం. ఇక్కడ నుంచి ఈ షోల్డర్ మనం తీసినప్పుడు కొలత తీసినప్పుడు ఎంత వచ్చిందో అంత కంప్లీట్గా పెట్టేయాలి. అలా పెట్టినప్పుడు ఇక్కడ నుంచి మనం చంక ఇలా కట్ చేసాం అనుకోండి, ఇంతే వస్తుంది.
ఇప్పుడు ఇది ఈ చంక రౌండ్ ఒకసారి మీకు కొలసి చూపిస్తాను. ఇక్కడ వరకు అంటే 15.5 వచ్చింది, 7.35 7.35 7.35 15.5 వచ్చింది చంక రౌండ్. ఇదే రకంగా ఇప్పుడు కింద కూడా రావాలి. కింద రావాలి అంటే మనం దాన్ని ఇటు కింద దించుకోవాలి. ఇప్పుడు మీకు ఉదాహరణకి చెప్పాలంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇక్కడికి వచ్చింది, ఇటు ఇక్కడికి వచ్చింది, ఇది ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు మన బోట్ నెక్ ఏం చేస్తాం, సైజుని బట్టి కొద్ది కొంచెం ఇప్పుడు ఇక్కడ పెంచాం అనుకోండి, ఒక అంగుళం పెంచాం అనుకోండి, ఇక్కడ నుంచి సేమ్ ఇక్కడ నుంచి చంక కూడా అంగుళం కింద దింపాలి. ఇది అంగుళన్నర వస్తే ఇక్కడ నుంచి ఇది కూడా అంగుళన్నర దింపాలి. ఇది 2 అంగుళాలు వస్తే ఇది 2 అంగుళాలు దింపుకోవాలి. ఇలా ఇటు పెరిగిన దాన్ని ఇటు దింపుకుంటాం. అప్పుడు సేమ్ కొలత మళ్ళీ వస్తుంది ఈ రౌండ్. అంటే ఇంత గుంట రాకుండా ఇలా షేప్ ఇలా వచ్చి ఇలా తేలిపోద్ది కిందకి. ఇప్పుడు నేను కింద మీకు బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసి, అదే బోట్ నెక్ కూడా కట్ చేసి చూపిస్తాను. అప్పుడు రెండింటికి మీకు తేడా మళ్ళీ చూపిస్తాను లాస్ట్లో. ఇది గుర్తుపెట్టుకోండి, ఇలా పెట్టుకోవాలి. ఇది నేను చెప్పింది ఇటు పక్క వరకు చెప్పాను. అదేవిధంగా నెక్కు కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 లేదా పావుకు 3 ఉంటుంది. ఇది కూడా పెరుగుతూ ఉంటుంది, 3, 3.25, 3.5. ఇటు ఇలా పెరుగుకుంటూ వెళ్తే ఇటు కూడా ఇలా పెరుగుతూ వెళ్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇప్పుడు ఈ షోల్డర్ వచ్చేసి 15.5 అనుకున్నాను అనుకోండి, దానిలో సగం 7.35, 7.35 ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టామంటే దానిలో సగానికి ఇక్కడ పెట్టుకోవాలి నెక్కి. అంటే కొంచెం బోట్ పెట్టినప్పుడు ఇంక ఇది ఎక్కువ ఎంత దిగుతుంటే అంత షోల్డర్ మళ్ళీ ఇటు తగ్గుతూ వస్తుంది, ఇటు నుంచి ఇటు తగ్గుకుంటూ వస్తుంది. ఇలా దిగిన కొందికి ఇప్పుడు ఇంతకు పెట్టాం, ఇదే నెక్ ఇంకా కింద దిగింది అనుకోండి, ఇంకా షోల్డర్ యువతలకే వస్తుంది, ఇక్కడికే వస్తుంది. అలా షోల్డర్ తగ్గుతూ ఉంటుంది. నెక్ డౌన్ అయిన కొందికి షోల్డర్ తగ్గించుకోవాలి. ఈ చంక కూడా కొంచెం ఇంకా పైకి పెట్టుకోవాలి అప్పుడు. ఇంక ఇప్పుడు మీకు బోట్ నెక్ గురించి చెప్తాను కదా, ఇదిగోండి ఇప్పుడు ఇలా ఉంది. ఇప్పుడు ఇక్కడ టేప్తో కొలుసుకుని మామూలుగా అయితే 5 అంగుళాలు పెడతాం కదా, ఇప్పుడు దీనికి 7 అంగుళాలు పెట్టుకోవాలి. లేదా ఒక 6.35 పెట్టి ఒకసారి ఇలా మార్క్ చేసుకోండి. ఇలా చేసుకుని ఈ మార్క్ దగ్గర ఒకసారి ఈ జాకెట్ మళ్ళీ చెస్ట్ కొలుసుకోవాలి. సేమ్ ఇక ఇది కొలతలు, కొన్ని కొలతలు అంటే చెస్ట్, నడుము, పొడవు ఇలాంటివన్నీ మామూలు జాకెట్ ఎలా ఉందో అలాగే కొలుసుకోవాలి. 17.5 వచ్చింది అంటే 17.5 సగం 8.35. ఇక్కడికి మార్క్ పెట్టేసుకోవాలి అంగుళన్నర ఖర్చుకి. ఇవి మామూలుగా ఇలా గీత కొట్టేసుకోవాలి. ఇలా కొట్టేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ కూడా 15.5 వస్తుంది. అంటే చంక ఎంత వచ్చిందో సుమారుగా అదే రకంగా వచ్చేస్తుంది బోట్ కూడా. 15.5 అంటే దానిలో సగం 7.35, 7.35 అంటే ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి దీనిలో సగం అంటే 3.35 మీద పాయింట్ ఇక్కడికి మార్క్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది చంక గీత కొట్టుకోవాలి. ఇక్కడ నుంచి మామూలుగా అయితే మనం ఇలా కొంచెం బయటికి పెడతాం. దీనికి ఏం చేయాలంటే ఇక్కడ నుంచి కొంచెం ఇట్లా లోపలికి పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకుని ఇది వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఇలా మూల మీద గీత కొట్టుకుని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా చంక గీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి మళ్ళీ మనకి కావాల్సిన కొలత వచ్చిందో లేదో కొలసి చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటే 7.75 అంటే 15.5. ఇందాక మనం రౌండ్ కొలిసాం కదా చంక, మామూలు దానికి ఎంత వచ్చిందో దీనికి కూడా అంతే. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఇది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి 7.75 మీద పాయింట్. ఇప్పుడు ఇది కూడా ఇక్కడ నుంచి ఇలా 7.35 మీద పాయింట్. ఇలా కరెక్ట్గా ఈ చంక సరిపోయేలాగా చూసుకోవాలి. 2 బైట్ దానికి అదే నార్మల్ జాకెట్కి ఎలా వచ్చిందో నెక్ ఉన్న దానికి బోట్ నెక్ కూడా అలాగే రావాలి. ఇప్పుడు ఇది ఎంతవరకు అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచ్ వరకు దింపామనుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా నెక్ ఇది కూడా చెప్తానండి. ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి బోట్ అంటే చాలామంది ఒక్కొక్కళ్ళు ఒక విధంగా కొడతారు. 3 అంగుళాలు దింపుకుంటారు, 4 అంగుళాలు దింపుతారు, 2 అంగుళాలు దింపుతారు, అంగుళం దింపే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఒకవేళ అంగుళమే దింపామనుకోండి, ఇప్పుడు అంగుళమే దింపినప్పుడు ఎక్కువ దింపలేదు అనమాట నెక్, అంటే కొంచెం దింపాం అంటే ఇంచుమించుగా యూనిక్ నెక్ లాగా ఉంటుంది. ఆ యూనిక్ నెక్ లాగా ఉన్నప్పుడు ఇలాగ వస్తుంది. ఇలా వచ్చినప్పుడు వెనకాల వీపు పట్టేయకుండా ఉండాలంటే వాళ్ళ షోల్డర్ ఎంత వచ్చిందో అంతా కంప్లీట్గా మనం పెట్టాల్సిందే. ఇక్కడ ఎంత 7 15 అనుకున్నాం కదా, 15 వచ్చేలాగా ఇట్లా చూసుకోవాలి, ఇంత ఉండాలి. ఇప్పుడు ఇది మామూలుగా జనరల్గా కట్ చేస్తే బోట్ నెక్ ఇలా అయిపోద్ది. తర్వాత దీనికి ఇప్పుడు వాటర్ డ్రాప్ షేప్ పెడతారు. అలా పెట్టేటప్పుడు ఇక్కడ నుంచి మనకి ఇది డౌన్ 10 అంగుళాలు కావాలంటే 10 అంగుళాలు, లేకపోతే 11 అంగుళాలు 11 అలా డౌన్ పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఎంత పెట్టామో 3.75, ఇదే రకంగా ఇక్కడ కూడా పెట్టుకోవాలి. ఈ లోపలే మన నెక్ షేప్ ఇక్కడ నుంచి ఇలా కట్ చేసాం అనుకోండి, ఇలా వాటర్ డ్రాప్ షేప్ వచ్చేసి కట్ చేసుకోవాలి. ఈ గీత దాటి వెళ్ళకూడదు. ఇది పైకి ఇలా ఉన్నప్పుడు తర్వాత ఇప్పుడు ఇక్కడ పెట్టాం ఫస్ట్, తర్వాత ఇప్పుడు 1 ఇంచ్ పెట్టాం కదా, తర్వాత ఇప్పుడు 2 ఇంచెస్ అనుకోండి, ఇక్కడికి వెళ్ళిపోద్ది. ఇక్కడికి వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ నుంచి తీసుకుంటాం ఇలా షేపు. అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ లూజ్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇది కొంచెం డౌన్ అయినప్పుడు ఇంత షోల్డర్ ఉందనుకోండి, ఇక్కడ డౌన్ వచ్చి ఇక్కడ లూజ్ వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఇది 3.35 పెట్టాం కదా, దీన్ని 3.5 పెట్టుకోవాలి. తర్వాత ఈ షోల్డర్ 7.35 పెట్టాం కదా, ఇది 7.5 పెట్టాలి. అంటే పావు ఇంచు తగ్గించేస్తున్నాం. ఇది ఎంత డౌన్ అవుతూ ఉంటే ఇది అంత తగ్గుకుంటూ వస్తుంది. ఎందుకు అలాగూ అంటే ఇదే రకంగా తీసామనుకోండి, ఇక్కడ ఓపెన్ ఉంది కాబట్టి ఇది మొత్తం లూజ్ వచ్చేస్తుంది, ఇక్కడ వీపు అంతా లూజ్ వచ్చేస్తుంది. అందుకని దాన్ని తగ్గించి పెట్టుకుంటే ఈ నెక్ లూజ్ని టైట్గా లాగి పట్టుకుని ఉంటుంది అన్నమాట కరెక్ట్గా వీపు ఎంత తగ్గించి పెడితే. అందుకని అది తగ్గించుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ ఇంకో 1 ఇంచ్ దింపామనుకోండి కిందకి 3 లేదా 3.5 పెట్టామనుకోండి, ఇక్కడికి వెళ్ళిపోద్ది. అప్పుడు ఇక్కడ నుంచి ఇలా తీసుకుంటాం ఇది.
అప్పుడు ఇంత ఓపెన్ వస్తుంది కాబట్టి షోల్డర్ పట్టేది. ఇక్కడ కూడా ఇక్కడికి తగ్గించేసుకుంటాం, 3 అంగుళాలకే పెట్టుకుంటాం. అంటే ఇక్కడ నుంచి ఇలా వస్తుంది అనమాట. ఈ 3 అంగుళ దగ్గర నుంచి ఇక్కడికి ఇలాగా షేప్ తీస్తాం. అప్పుడు ఇది కూడా ఇందాక మనం ఫస్ట్ 7.75 పెట్టాం, తర్వాత 7.25 పెట్టాం కదా, ఇప్పుడు 6.75 పెట్టుకున్నా సరిపోద్ది, లేదా 7 పెట్టుకోవాలి, ఒక పావు ఇంచు అటు ఇటుగా ఉంటాయి. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ చంక మళ్ళీ ఏం చేయాలి, ఈ చంక ఇక్కడ నుంచి ఇంత తీసేయకూడదు, ఇంత తీస్తే మళ్ళీ కొలత ఎక్కువైపోద్ది. ఇప్పుడు ఇది ఎంత పెరుగుతుందో, ఇది తగ్గుతుందో ఇది మళ్ళీ అంత పైకి వస్తూ ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ ఒక పావు ఇంచు పెంచుకున్నాం ఇక్కడ పెట్టినప్పుడు, తర్వాత మళ్ళీ ఇక్కడ పెట్టినప్పుడు ఇక్కడ అరంగుళం పెట్టాం. అట్లా మళ్ళీ ఇది కూడా ఇక్కడ నుంచి ఇలా తగ్గుతూ వస్తుంది, కింద కూడా అలా తగ్గాలి. మనం ఎప్పుడు కొలిసినా మనకు కావాల్సిన చంక ఎంతో అంత రావాలన్నమాట. ఇలా కొలుసుకుని చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడికి వచ్చేటట్లు 7.5 అంటే 7.30 రావాలంటే కొంచెం ఇటు జరుపుకోవాలి, లేదా దీన్ని కొంచెం కింద జరుపుకోవాలి. అలా ఇలా జరుగుతూ వస్తుంది అనమాట. మామూలు దానికి బోర్డు దానికి ఇలా తేడా ఉంటుంది. ఇక ఇది మన ఇష్టం, ఇది కిందకి ఇక్కడికైనా పెట్టుకోవచ్చు, ఇక్కడికైనా పెట్టుకోవచ్చు, ఇక్కడికైనా పెట్టచ్చు, ఇక్కడికైనా పెట్టచ్చు. ఇది లెక్క. ఈ ఓపెన్ ఉన్నది మనకి కరెక్ట్గా లెక్క, దీన్ని బట్టే ఇది వస్తుంది. మీకు ఇప్పుడు మామూలు దానికి బోట్ నెక్కి తేడా అర్థమైంది అనుకుంటున్నానండి. దీని గురించి ఇంకా వివరం కావాలంటే నేను తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మళ్ళీ చెప్తుంటానండి. కొంచెం వీడియోస్ లేట్ అవడం చెప్పాను కదా, ఇలా షాప్ మారడం లేట్ అయిందండి. ఇంకా అన్ని కంటిన్యూగా మళ్ళీ మీకు వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కామెంట్ చెప్పండి, నేను తప్పకుండా అన్నీ చెప్తుంటాను. ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే మామూలు జాకెట్కి బోట్ నెక్కి తేడా వరకు ఇప్పుడు దీనిలో చెప్పండి. అంటే బోట్ నెక్ వచ్చేటప్పటికల్లా షోల్డర్ మారుతుంది, ఈ నెక్ డౌన్ మారుతుంది, చంక మారుతుంది మామూలు జాకెట్తో పోల్చుకుంటే. అందుకని నేను కరెక్ట్గా చూసుకొని చేసుకోండి. ఇలా ఈ వీడియోస్ అన్ని ఫాలో అవుతుంటే మీకు బోట్ నెక్ కట్ చేయడం పెద్ద కష్టమేం కాదండి, వచ్చేస్తుంది ఈజీగానే. ఇప్పుడు ఇంత డౌన్ అయినప్పుడు ఇక్కడ నుంచి గీసుకోవాలి, వాటర్ డ్రాప్ షేప్ ఇలా గీసుకోవాలి. ఇక్కడికి వచ్చింది అనుకోండి, ఇక్కడ నుంచి గీసుకోవాలి. ఇక్కడికి వచ్చిందంటే ఇలా గీసుకోవాలి. ఇలా ఈ సైజ్ పెరిగిన కొందికి ఇలా కిందకి పెరుగుతూ ఉంటుంది, ఈ షోల్డర్ తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడ కింద గీసామనుకోండి, అప్పుడు ఇంకొంచెం ఇక్కడికి 6.25 వస్తుంది. ఇంకొంచెం కిందకి పెట్టుకున్నాం అనుకోండి, అంటే ఇక్కడ ఇది కూడా మార్చుకోవాలి, ఇక్కడికే వస్తుంది అన్నట్టు. ఇట్లా ఇలా మార్చామనుకోండి, ఇది ఇక్కడ 6కే వస్తుంది. ఇప్పుడు మనం 10 పెడతాం నీకు, అప్పుడు కొంచెం ఇక్కడ 2.25 పెట్టుకుని ఇలా వస్తుంది. అలా వచ్చినప్పుడు షోల్డర్ ఇక్కడికే వస్తుంది. ఈ చంక మళ్ళీ ఇదే రకంగా ఇక్కడ ఎంత తగ్గుతుందో ఇక్కడ కూడా పైకి వస్తూ ఉండాలి, ఇక్కడ నుంచి ఇటు. ఇది మీకు గజిబిజిగా అనిపించింది అంటే నేను మళ్ళీ క్లియర్గా ఇంకొకసారి చెప్తానండి. ఇది ఇప్పుడు చాలా రోజులు వీడియో లేట్ అవడం వల్ల గబగబా చేస్తున్నానండి. ఇది మీకు అర్థం లేదనిపిస్తే నాకు కామెంట్ చెప్పండి, నేను మళ్ళీ చేస్తాను. ఈసారి క్లాత్ మీద మీకు కట్ చేసి నేను బోట్ నెక్ కూడా కుట్టడం చూపిస్తాను. ఇలా ఉంటుందండి. యూనిక్ నెక్ అయినా బోట్ నెక్ అయినా ఇలా షోల్డర్ పెంచుకుంటూ వెళ్ళాలి. ఆ షోల్డర్ ఎంత పెరుగుతుందో చంక కూడా అంత డౌన్ అవుతూ ఉండాలి. షోల్డర్ ఎంత తగ్గుతూ వస్తే చంక అంత పైకి వెళ్తూ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి చాలు, వచ్చేస్తుంది. దీన్ని బట్టి ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగ పెట్టుకోవాలి. ఇది ఎంత పెడతాం షోల్డర్, ఫ్రంట్ పార్ట్ కూడా అంతే పెట్టాలి. ఓకే అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.